మనం ఈరోజు చేయబోయే వంటకం చికెన్. కందనకాయలు, కొత్తిమీర, టమాటా, ఆల్రెడీ ఎర్రగడ్డ వేగుతుంది కాబట్టి ఫారం వచ్చేసి దీంట్లో 10 విజిల్ రప్పించున్నాం. తర్వాత ఎలా చేయాలో చెప్తా. కొద్దిగా ఆయిల్, కొత్తిమీర, ఎర్రగడ్డ బాగా వేయించుకోవాలి. ఉంటే బీనీస్ లేదంటే పంది చిక్కుళ్ళు కొద్దిగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మీకు ఆ డౌట్ ఉండొచ్చు, టేస్ట్ మంచిగా వస్తుంది. ఎర్రగడ్డ గోల్డ్ కలర్లోకి వచ్చాయి. తర్వాత టమోటా వేసేద్దాం. టమోటా కూడా బాగా వేగాలంటే ఒక్కరవాట కలిపెట్టి అలాగా వేయించి ఒక 10 నిమిషాలు ఇలా మూతగాని వేసేస్తే బాగా టమోటాలు ఉడికిపోతాయి. ఓకే, టమోటా వేగిపోయి ఉంటుంది. వేసాం, టమోటా బాగా వేగింది. ముందుగానే అల్లం పేస్ట్, తెల్లగడ్డలు, అల్లం మిక్సీ వేసి పెట్టాము. కొంచెం వేసుకోవాలి, 2 స్పూన్లు. ఓకే, అల్లం పేస్ట్ బాగా వేగాలి, స్మెల్ రావాలి, మంచి స్మెల్ రావాలి, వేగిన స్మెల్. అప్పుడు దాకా బాగా వేయించాలి. తొందరగా కానియాలి, మా వాళ్ళు వచ్చి వచ్చి ఆకలి అంటున్నారు. చేసేవాళ్ళకంటే చూసే వాళ్ళకి ఆకలి ఎక్కువగా ఉంది. అల్లం వేగిపోయింది. అల్లం పేస్ట్ బాగా వేగినట్టేను. తర్వాత ఎందుకంటే ఇవి ఉడకబెట్టలేదు కాబట్టి ముందుగానే వేసేయాలి కందనకాయలు. కందనకాయలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఆవిరంతా వెళ్ళిపోయింది కాబట్టి మనం తీద్దాం. మూత తీసేద్దాం. అది బాగా ఉడికిన ఫారం. ముందుగానే కందనకాయలు వేసాం. ఇది ఆల్రెడీ ఉడికిపోయి ఉంటుంది కాబట్టి మనం ఇందులో వేసుకుందాం. కందనకాయలు కూడా కుక్కర్కి వేయచ్చు, కాకపోతే బాగా మెత్తగా ఉడికిపోతాయి. అందుకని అది ఇది ఒకేలా ఉండాలని ఇలా చేస్తున్నాం. చికెన్ వేసాం, సాల్ట్ వేసాం, తగినంత పసుపు, తగినంత కారం, ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. ఉడికేటప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో వేసుకోవాలి. మళ్ళీ కుక్కర్కి వేసాం, ఒక 3 విజిల్స్కి సరిపోద్ది. అప్పుడప్పుడు కుక్కర్లో ప్రాబ్లం వస్తుంటాయి, విజిల్స్ అలా కదిలి ఇలాగున చికెన్ రెడీ.